Good morning my dear friends. ఈరోజు మనం అమ్మాయిల గురించి మాట్లాడుకుందాం. అమ్మాయిలు అన్నాక కాస్త ఓపిక, సహనం అనేది ఉండాలి. ఇంటి పనులు చేసుకోవడానికి కూడా ఇష్టపడట్లేరు. ఈ మధ్య అమ్మాయిలు ఇంటి పనులన్నీ హస్బెండ్ చేత చేపిస్తున్నారు. అది చాలా తప్పు కదండి. మీకు ఎన్నిసార్లు చెప్పాలండి నేను లైవ్ క్లాస్లో ఉన్నప్పుడు ఈ రూమ్ క్లీన్ చేయొద్దని? నా లైవ్ అయిపోయే వరకు కిచెన్లోకి వెళ్ళి గిన్నెలు తోమండి. Good morning my dear friends. ఈరోజు మనం అమ్మాయిల గురించి మాట్లాడుకుందాం. అమ్మాయిలు అన్నాక కాస్త ఓపిక, సహనం అనేది ఉండాలి. ఇంటి పనులు చేసుకోవడానికి కూడా ఇష్టపడట్లేరు. ఈ మధ్య అమ్మాయిలు ఇంటి పనులన్నీ హస్బెండ్ చేత చేపిస్తున్నారు. అది చాలా తప్పు కదండి. మీకు ఎన్నిసార్లు చెప్పాలండి నేను లైవ్ క్లాస్లో ఉన్నప్పుడు ఈ రూమ్ క్లీన్ చేయొద్దని? నా లైవ్ అయిపోయే వరకు కిచెన్లోకి వెళ్ళి గిన్నెలు తోమండి.